నా ప్రార్థన వినువాడు. టైటిల్ నా ప్రార్థన అంగీకరించువాడు. కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం నాలుగవ వచనము, ఐదు ఆరు వచనాలు. మరణపాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేస్తిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను అని భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని పిల్లలైన మనం వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మరణపాశాలు మనల్ని చుట్టుకొని ఉన్నప్పుడు, భక్తిహీనులు వరద పొర్లు వలె మన మీద పడి మనల్ని బెదిరించినప్పుడు, పాతాళపు పాశములు మనల్ని అరికట్టినప్పుడు, మరణపు ఉరులు మనల్ని ఆవరించినప్పుడు, ఇవన్నీ కూడా మనకు కలిగినప్పుడు వీటన్నింటినీ కలిపి మనము మాట్లాడే మాట, నేను శ్రమలో ఉన్నాను, నేను ఇరుకులో ఉన్నాను, నేను ఇబ్బందిలో ఉన్నాను, నా ప్రార్థన దేవుడు వినలేదు, నాకు దేవుడు ప్రత్యుత్తరం ఇవ్వలేదు అని అంటూ ఉంటాం. లేదు, నీ శ్రమలో నీవు దేవునికి మొరపెట్టినట్లయితే, దేవునికి ప్రార్థన చేసినట్లయితే ఆయన ఆలయములో ఆలకించి మన ప్రార్థనను అంగీకరిస్తాడు. ఆయన మన మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను అని అంటాడు. దేవుని పిల్లలు ఆలోచించాల్సింది, శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకూడదు. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోయేవాడు చేత కానివాడని వాక్యము సెలవిస్తాది. ఆ శ్రమలో నిలబడి ప్రభు పాదాల చెంత మొరపెట్టాలి. ఆ గొప్ప దేవునికి ప్రార్థన చెయ్యాలి. ఆ సర్వశక్తిమంతుడైన దేవునికి ప్రార్థన నీవు చేయగలిగితే ఆయన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరిస్తాడు. ఆయన మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులకు వినిపిస్తాడు. ప్రభువు వింటే ఖచ్చితంగా మనకు ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడు.
ఎంత శ్రమ వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, అయ్యో నాకు శ్రమలని కృంగిపోవద్దు. శ్రమ దినమందు కృంగిపోతే చేతగాని వాడవు అయిపోతావు. అయితే దేవునికి మొరపెట్టు, దేవునికి ప్రార్థన చేయి. ఆయన ఆలకించి నీకు ప్రత్యుత్తరాన్ని దయచేస్తాడు. నీ జీవితంలో ఏది కలిగినా ప్రార్థన మానకుందువు గాక. ఆమెన్, ఆమెన్.